హర హర వీరమల్లు సాంగ్ ఇది అసలు సాంగ్ అంటారా అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. పుష్ప 2 సినిమాతో ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా స్టార్ అయిపోయిన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ pawan Kalyan విషయంలో ఇలా మాట్లాడతారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు. రీసెంట్గా pawan Kalyanకి సంబంధించి హర హర వీరమల్లు సినిమా నుంచి ఒక సాంగ్ రిలీజ్ అయింది. ఆ సాంగ్ మాత్రం ఊపు ఊపేసింది అనుకో సోషల్ మీడియాలో. నిజంగా సినిమా వస్తే ఎంతలా ఉంటుందో కానీ సాంగ్ మాత్రం ఫుల్ రెస్పాన్స్ వచ్చింది. అలాంటి సాంగ్ మరి ఆ సాంగ్ రిలీజ్ అయిందని చెప్పి ఆ సాంగ్ కూడా చూశారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఆ సాంగ్ చూసిన వెంటనే నిజంగా చాలా అద్భుతంగా నటించారు మామయ్య. అందులో మామయ్యను చూస్తే ఎప్పట్లాగానే కనిపిస్తున్నాడు. వయసు భయపడుతున్న కొద్దీ ఇంకా అందంగా తయారవుతున్నాడే తప్ప తనలో ఏమాత్రం ఎనర్జీ మాత్రం తగ్గలేదు అంటూ కూడా ఆ సాంగ్ ఇంత సక్సెస్ అయిందంటే సినిమా ఇంకా ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోండి అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.